అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కుంభరాశి వారు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా కుంభరాశి వారికి రేపటి రోజున అంటే మార్చి ముప్పై ఆదివారం రోజు ఉగాది పండుగ రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వలన వీరికి అంతా మంచి జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది కుంభరాశి వ్యక్తులకు తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇక కుంభరాశి వారికి రేపు జరగబోయేటువంటి పరిణామాలు ఏంటి, అలాగే మంచి చెడు ఈ రెండిటి విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్ వరకు చూస్తేనే నేను చెప్పేటువంటి విషయాలన్నీ మీకు చక్కగా అర్థమవుతాయి. ఇక కుంభరాశి వారికి మనస్తత్వాన్ని పరిశీలించినట్లయితే వీరు అన్ని రాశులలోకెల్లా కుంభరాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఉగాది నుంచి పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి రేపటి రోజున మొదటి స్థానం మీకు ధనలాభం కలగబోతుంది. వ్యాపారంలో మీరు మంచి సక్సెస్తో పాటుగా మంచిగా ఆనందాన్ని ఏ మీరు ఏ వృత్తిలో అయితే దేని గురించి అయితే మీరు ధన సహాయం కావాలని చెప్పి మీకు ఉన్నటువంటి కష్టాలను సమస్యలను పదే పదే తలుచుకుంటూ ఏ భగవంతుడికైతే మీరు ప్రతిరోజు కూడా ప్రార్థిస్తూ ఉన్నారో మీ ప్రార్థనలన్నీ కూడా ఆ భగవంతుడు విన్ విన్నాడు విన్నాడేమో అనేటట్లుగా రేపటి రోజున మీకు పూర్తిగా అదృష్టవంతులుగా మారడానికి ఒక మంచి అవకాశం అయితే అనుకూలమైనటువంటి రోజుగా కుంభరాశి వారు భావించాలి. భగవంతుడిపై మీరు విశ్వాసాన్ని ఎక్కువగా పెంచుకోవాలి. అనేకమైనటువంటి సానుకూలమైనటువంటి మార్పులను అప్పుడే మీరు చూడగలుగుతారు. మీ నీతి నిజాయితీనే ఇప్పటి వరకు మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాయి. అయితే కుంభరాశి వారు మీరు ఎంత నీతి నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది మీ చుట్టూ ఉన్నవారు మీపై కుళ్ళు కుతంత్రాలు జరుపుతూ ఉంటారు. వారి గురించి మీరు అసలు పట్టించుకోవద్దండి. ఎందుకంటే రేపటి రోజున వారు మీకు దక్కబోయేటువంటి ప్రశంసల వర్షాలని కావచ్చు, లేదంటే మీకు దక్కబోయేటువంటి అదృష్టాన్ని కావచ్చు, అది ఏదో ఒక విధంగా మీ ద్వారా దూరం చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేయబోతున్నారు. అయితే మీ వైవాహిక జీవితంలో కావచ్చు, లేదంటే మీకు రాబోతున్నటువంటి అదృష్టం అంటే ధన రూపంగా కానీ ఏ రూపంలోనైనా కానీ మీకు మీ చేతికి తప్పకుండా తగలకుండా మీ చేతికి ఆటంక ఆట అంటకుండా వారు చాలా విశ్వ ప్రయత్నాలు చేయబోతున్నారు. మీ అలాంటి వారు ఎవరో కాదు, మీకు తెలుసుకుంటారు. కాస్త దూరం పెట్టండి. వారి వలన తప్పకుండా లాభాన్ని గడిస్తారు. అయితే మీకు మంచి మార్గాల నుండి డబ్బు అందుతుంది. కుంభరాశి వారికి ప్రమోషన్ కూడా తప్పకుండా పొందే అవకాశాలు చాలా వరకు కనిపిస్తున్నాయి. ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం కావాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నారు కదా, అదేవిధంగా రేపు కుటుంబంలో సన్ తప్పకుండా మీకు మంచి అవకాశాన్ని, కుటుంబంతో గడిపేటువంటి సమయాన్ని మీరు తప్పకుండా రేపు పొందబోతున్నారని చెప్పుకోవాలి. రేపటి రోజున మీరు సంతోషంగా ఎంతో ఆనందకరమైనటువంటి రోజుగా క్షణాలను తప్పకుండా పొందుతున్నారు. మీకు రాజయోగం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ ఉగాది నుంచి మీకు పట్టిందల్లా బంగారం అవుతుందనే చెప్పుకోవచ్చు. కానీ కొన్ని పనుల వలన మీరు బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఆచితూచి అడుగేసి ముందుకు వెళ్ళాలి. శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు సమయం కూడా రేపు మంచి సమయం అనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారికి రేపు శుభదినం. మీరు మీ పనిలో కష్టపడి మంచి పనిని అలాగే నలుగురిలో పేరును సంపాదించుకుంటారు. మంచి విజయాన్ని సాధిస్తారు. మీ విజయాన్ని చూసి ఎవరు కూడా అంటే కొంతమంది గిట్టని వారు అసలు మీకు మీరు ఆ విజయం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు దక్కకూడదని విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అలాంటి వారికి భగవంతుడి అనుగ్రహం వలన తప్పకుండా వారు ఆగ్రహానికి గురై మీరైతే ఎవరిని అయితే చాలా రోజుల నుంచి మీ పనిలో వృత్తిని, వ్యాపారాన్ని, భగవంతుడిని అన్నీ మీ పనిని భగవంతుడిగా నమ్ముకొని మీ పనిలో ఎటువంటి అన్యాయం లేకుండా మీరు ప్రతిరోజు కూడా మీ పనిని సక్రమంగా సాగిస్తూ ఉన్నప్పటికీ కూడా కొంతమంది దృష్టుల వలన ఇప్పటికే చాలా అంటే చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటున్నారు. భగవంతుడి మీద భగవంతుడి యొక్క ఆగ్రహం వలన మీకు ఇబ్బంది కలిగిస్తున్న వారిని భగవంతుడు తప్పకుండా క్షమిస్తూ క్షమి క్షమించండి. మీరైతే బాధపడనవసరం లేదు. పూర్తిగా మీ పని పట్ల శ్రద్ధ వహించండి. అనేక కార్యక్రమాల్లో మీరు పాల్గొనేటువంటి రోజును తప్పకుండా కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మీ ఉద్యోగాన్ని కూడా మార్చవలసినటువంటి ఉంటుంది. మీ కొత్త ప్రత్యర్థుల వలన కొంచెం మీకు హాని చెందడానికి ప్రయత్నిస్తుంటారు. మీతో తోబుట్టువుల వలన మీకు పూర్తిగా మద్దతు అయితే లభిస్తుంది. మీ వైవాహిక జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు ఎదుర్కొనవలసిన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అలాగే రేపు కొంచెం ప్రమాదకరమైనటువంటి పనులు చేయకుండా ఉండాలి. మీరు మీ ప్రసంగం, ప్రవర్తనపై నియంత్రణ కలిగి ఉండాలి. మీరు ఏదైనా పనిలో అసహనం ప్రదర్శిస్తే మీరే నష్టపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఆరోగ్యంలో హెచ్చుతగ్గుల వలన మీకు సమస్యలు కూడా పెరుగుతాయి. అలాగే విద్యార్థులు కొత్త కొత్త పనులు, కొత్త ఆసక్తి అంటే ఆసక్తికరమైనటువంటి పనులు చేయడం వలన రేపు మీరు గురువుల ద్వారా కావచ్చు, తల్లిదండ్రుల ద్వారా ఇలా మీ మంచి ఆదరణ అయితే పొందుతారు. కొత్తగా ఏదైనా చేయాలని మీరు ప్రయత్నాలు కనుక మొదలుపెట్టినట్లయితే మీ తల్లిదండ్రుల యొక్క అనుమతిని తీసుకొని తర్వాత ప్రారంభించండి. తర్వాత మీకు మునుపటి కంటే మెరుగ్గా ఏదైనా ఒక పనిని మీరు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ పనులన్నీ కూడా రేపటి రోజున మంచిగా జరుగుతాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కొత్త వాహనాన్ని కూడా మీరు కొనుగోలు చేయడానికి మీరు రుణం రుణాన్ని దరఖాస్తు చేశారు. మీ అమ్మగారు కానీ నాన్నగారు కానీ మీకు కొన్ని బాధ్యతలు అయితే అప్పగిస్తారు. అలాగే మీరు ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు పొందుతారు. రేపు ఒక ప్రదేశం నుండి వేరొక ప్రదేశానికి మద్దతులో కొన్ని గౌరవాలను కూడా పొందుతారు. ఆసక్తిగా మీరు మీ పనులు సాధిస్తారు. అలాగే మీ ఇంటి పరిశుభ్రత నిర్వహణపై కూడా పూర్తిగా శ్రద్ధను వహిస్తారు. కుటుంబ విషయాలను ఇంటి నుండి బయటకు వెళ్ళనివ్వకుండా జాగ్రత్త పడతారు. అలాగే మీరు ఏదైనా కానీ మంచిగా అంటే ఒక పనిని రేపటి రోజున అంతా శుభం అనుకొని పరమేశ్వరుడి దయ వలన నాకు ఈ పని తప్పకుండా అవ్వాలని చెప్పి భగవంతుడిని అయినటువంటి పరమేశ్వరుడు కూడా రేపటి రోజున కుంభరాశి వారు కొన్ని పూజలు నిర్వహిస్తారు. అలాగే కొన్ని వ్రతాలను కూడా చేపట్టేందుకు రేపు రోజున సన్నాహాలు చేస్తారు. అలాగే కొన్ని కొన్ని నిరాశ నిస్పృహలతో కూడినటువంటి కొన్ని వార్తలు కూడా వింటారు. అలాగే మీతో పాటు పని చేస్తున్నటువంటి సహోద్యోగి వలన మీరు కొన్ని మాటలు పడవలసినటువంటి అవసరాలు రేపటి రోజున కలుగుతున్నాయి. చదువుకోవడానికి వెళ్ళినటువంటి విద్యార్థులు కొంచెం శ్రద్ధ వహించాలి. మీ చుట్టూ ఉన్నప్పటి ఉన్న ఉన్నటువంటి ప్రత్యర్థులతో జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే మీరు ఏ చదువు కోసం వెళ్ళాలి, మీరు ఏం చేయాలి, ఎటువంటి క్రమశిక్షణను మీరు అలవర్చుకోవాలి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత కష్టపడి పెంచుతున్నారు, ఏ విధంగా మీకు అవసరానికి తగినవన్నీ మీకు సమకూరుస్తున్నారు, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. వారికి అలాగే మీ పని మీ ప పనిని వారు ఇస్తున్నటువంటి గౌరవాన్ని, ప్రేమను అన్నీ కూడా అర్థం చేసుకొని మీరు వారికి రుణం తీర్చుకున్నటువంటి తప్పకుండా మీరు మీ తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవడానికి ప్రయత్నం కనుక మొదలుపెట్టినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు తోడవుతుంది. అలాగే మీ అంచనాలకు అనుగుణంగా మీరు ఒక మంచి పురోగతిని సాధిస్తారు. అలాగే మీ ఉద్యోగంలోనూ అలాగే మీరు చేస్తున్నటువంటి పనిలోనూ ప్రతి ప్రయత్నంలో కూడా ఎవరైతే తల్లిదండ్రులను గౌరవించి పూజిస్తారో వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున మీ పనిని మంచిగా ముందుకు ముందుగా ముందే ప్లాన్ చేసుకుని రాబోతున్నటువంటి రోజుల్లో మీరు ఒక మంచి విజయాన్ని సాధిస్తారు. అయితే మీరు ఇప్పటి వరకు తికమకలో ఉన్నటువంటి ఒక పనిని తప్పకుండా అయితే రేపటి రోజున స్టార్ట్ చేసే దానిలో మీరు విజయాన్ని చూడబోతున్నారు. అలాగే మీకు చాలా కోపం అప్పుడప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆ కోపం మిమ్మల్ని ఎన్నో సందర్భాల్లో మిమ్మల్ని మంచిగా మా మాటలు పడే విధంగా దారితీస్తుంది. మీరు అంటే ఎక్కడైతే మీరు పని చేస్తూ పని చేయడానికి మానుకుంటారో అక్కడ కొంతవరకు నిందలు పడడం కానీ, లేదంటే వారి ద్వారా ఏదైనా కొంచెం అంటే మాటలు పడడం వల్ల మీరు కూడా మీ మనసు కొంచెం కనిపెట్టుకుంటారు కదా. ఆ విధంగా మీరు ఒక మాట అనకుండా వారి ద్వారా ఒక మాటను అనిపించుకోకుండా జాగ్రత్తగా మీ కోపాన్ని తగ్గించుకుంటే మీ మధ్య గొడవలు జరిగే అవకాశం రాదు. ఇక మీ కుటుంబ మద్దతు మీ గౌరవాన్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. అలాగే ఆస్తికి సంబంధించినవి కూడా ఏవైనా పత్రాలు ఉంటే మీ మధ్య గొడవలు కానీ లేదంటే ఏదైనా కానీ మీ మధ్య చేయి చేసుకునేటువంటి అవసరాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున మీకు అంతా కూడా మంచి జరిగేటువంటి అవకాశాలు కాస్త ఎక్కువగాను అలాగే కొంచెం తక్కువగాను కనిపిస్తున్నాయి. అయితే మీరు రేపటి రోజున మీ యొక్క దిన దిన ఫలితాల ప్రకారంగా ప్రతికూలతను అనుకూలతంగా మార్చుకోవడానికి నవగ్రహ ఆరాధన అయితే తప్పకుండా చేసుకోండి. వీలు కాకపోతే మరొక రోజైనా కానీ తప్పకుండా చేసుకోండి. రేపు ఉగాది పండుగ కదా, చాలామంది పనులలో ఉంటారు. సోమవారం రోజైనా కానీ మీరు నవగ్రహ పూజ చేసుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కొంచెం మీకు ధనం కూడా చేకూరుతుంది. ఎదుర్కొనేటువంటి రేపటి రోజున శివారాధన చేసుకొని ఆ తర్వాత ధనానికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించమని చెప్పి ఆ పరమేశ్వరుని వేడుకోండి. రేపు సాయంత్రానికి మీరు మీ యొక్క వాహనానికి సంబంధించి మీరు కొనుగోలు చేసేటువంటి ఆ వాహనానికి మీరు ఏదైతే కాస్త ధనం తగ్గాయని చెప్పి బాధపడుతున్నారో తప్పకుండా మీకైతే ధనం ఏదో ఒక రూపంలో మీరు కష్టపడినటువంటి పని ద్వారానే మీకు లభించేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే మంచి మంచి శుభవార్తలు రేపటి రోజున తప్పకుండా రిసీవ్ చేసుకుంటారు కుంభరాశి వారు. ఇక ఈరోజు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మార్చి ముప్పైవ తేదీన ఆదివారం నాడు వీరి దినఫలితాల గురించి ఉగాది పండుగ రోజు మనం చెప్పుకున్నాం కదండి. ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నారని నేను ఆశిస్తున్నాను. తిరిగి మరలా మనం రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూసుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.